శరణ్య, నేను ఇంకా ఎక్కువ రోజులు బ్రతకను, అందుకే నేను సుమంగలిగా చనిపోవాలనుకుంటున్నాను. దర్శన్ని నా మెడలో తాళి కట్టమని అడిగాను. దర్శన్ నా మెడలో తాళి కట్టడానికి నువ్వు పర్మిషన్ ఇస్తావా శరణ్య అని చెప్పి షమీరా శరణ్యను అడుగుతూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య వైపు అలానే చూస్తూ ఉంటాడు. చెప్పు శరణ్య, నా చెల్లెలు సుమంగలిగా పోవాలనుకుంటుంది. నా చెల్లెలి ఆఖరి కోరిక తీర్చడం నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నా చెల్లెలి ఆఖరి కోరిక తీరిస్తే నా చెల్లెలు ఆత్మ శాంతిస్తుంది శరణ్య, ఒప్పుకుంటావా నువ్వు నీ భర్తతో నా చెల్లెలి మెడలో తాళి కట్టించడానికి అని చెప్పి ప్రకాష్ శరణ్యను అడుగుతూ ఉంటాడు. ఇక శరణ్య తన చేతిలో షమీరా వామిటింగ్ చేసుకుందాన్ని హ్యాండ్ వాష్ చేసుకోవడం కోసం వెళ్తుంది. షమీరా కోరుకున్న విధంగా ఆయనతో షమీరా మెడలో తాళి కట్టించడం కరెక్టేనా అని చెప్పి శరణ్య ఆలోచిస్తూ చేతులు కడుక్కొని దర్శన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో షమీరా కుట్ర శరణ్య ఎలా తెలుసుకోనుంది, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.